ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవతరత్నాకరం. ఈ భాగవతరత్నాకరం చదివినందువలన కానీ విన్నందువల్ల కానీ కలుగు ప్రయోజనమును భాగవత మహాత్మ్యము ద్వారా మనకే తెలియజేయుచున్నారు. ఏషాం చిత్తే వసేద్భక్తి సర్వదా ప్రేమరూపిణి నతే పశ్యంతి కేనాశం స్వప్నేప్యామలమూర్తయః. ఎవరి హృదయమందు నిరంతరము ప్రేమరూపముగు భక్తి నివసించును అట్టి శుద్ధాంతఃకరణులు స్వప్నమందు కూడా యమరాజును చూడకుందురు. ఎవరి హృదయమందు నిరంతరము ప్రేమరూపముగు భక్తి నివసించును అంటే ఇక్కడ ప్రేమ రూపకము అంటే మనము ఏమనుకుంటూ ఉంటాము అంటే మన ఇంటిలో మన పిల్లలను చూసి మనం బిడ్డలను చూసి మనం ప్రేమించుతూ ఉంటాం వాళ్ళని, లేకపోతే మన భార్యను ప్రేమించుతూ ఉంటాం. ఈ విధంగా మన మనవల్ని మనవరాలని ప్రేమించుతూ ఉంటాం. ఇంకా మన స్నేహితులు ఎవరైతే ఉంటారో వాళ్ళని కూడా ప్రేమగా చూసుకోవటం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ వాస్తవికంగా ప్రేమ రూపకముకు భక్తి నివసించును అన్నదానికి ఏ విధమైన అర్థాన్ని మనం చూసుకోవాలి అంటే, భక్తితోటి నిరంతరము ప్రేమమయమనేది ఏ విధంగా ఉంటుంది అంటే, భగవంతుని యందు భక్తి కానీ మనకి ఉండినట్లయితే అక్కడ మనకి భిన్నత్వం అనేది మనకి నశించిపోతూ ఉంటుందన్నమాట. అంటే మనం మన పిల్లలలో అనే మనం ప్రేమగా చూసేటప్పుడు నేను నా పిల్లలు అనే ఇక్కడ భిన్నంగా చూసి ప్రేమించటం అనేది జరుగుద్ది. ఇక్కడ భిన్నంగా చూసేది ఏదైనా సరే అది ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఒరిజినల్ కానే కాదు, అది నిజం కానే కాదు. ఎందుకు నిజం కాదు? ఇది భిన్నాన్ని ఒకటి కల్పించుకొని చూసి మనం ప్రేమతో కానీ చూసినట్లయితే అది అక్కడ నిలబడదు. మళ్ళీ కొద్ది సమయానికి మళ్ళీ అది లేకుండా పోతూ ఉంటుందన్నమాట. మనం ప్రేమగా చూసినంతసేపు ప్రేమగా చూస్తాం, తర్వాత మళ్ళీ అది మరిచిపోయి ఇంకొక వ్యవహారం తీసుకున్నప్పుడు ఆ ప్రేమతత్వం అనేది అక్కడ మళ్ళీ కనుమరుగైపోతూ ఉంటుందన్నమాట. ఇది లోక వ్యవహారం కాబట్టి లోకములో ఈ ప్రేమతత్వం అనేది ఈ విధంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ భగవంతునితో కూడుకున్న ప్రేమ ఏ విధంగా ఉంటుంది అంటే అది ఎప్పుడూ కూడా ఎడతెరుపు లేకుండా ఉండే ప్రేమతత్వము. అది ఎందుకు ఎడతెరుపు లేకుండా ఉండేది అంటే నిరంతరము తన హృదయములో ఏది కదిలినా ఏది మెదిలినా తన సంకల్పరూపకము కదిలింది అంటే భక్తుడు ఆ భగవంతుని యొక్క సంకల్పమే ఇది అని తలంచుతూ ఉంటాడు. అదేవిధంగా ఆ భగవంతుని యొక్క సంకల్పము అనే కదిలినప్పుడు ఆ సంకల్పంతో ఇక్కడ ఏది చూసినా అంతా కూడా ఆ భగవంతుని యొక్క సృష్టి ఇది అంతా అని ఇక్కడ తలంచుతూ ఉంటాడు అన్నమాట. ఇక అప్పుడు తనకి ఈ భిన్నత్వం అనేది తనకి ఏ కోశానా కూడా తన హృదయములో ఉండేదానికి ఆస్కారమే లేదు. అటువంటి ప్రేమ ఇక్కడ మనకి చెబుతూ ఉన్నదన్నమాట. ఏ విధంగా ఈ మహాత్యాన్ని మనకి ఇక్కడ చెబుతూ ఉన్నారు అంటే ఈ మహాత్యములో ఆ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఎవరి హృదయమందు నిరంతరము ప్రేమ రూపకం భక్తి నివసించును అంటే ఎవరి హృదయములో నిరంతరము అటువంటి భగవంతుని భక్తితో కూడుకున్న ప్రేమ రూపకం ఏదైతే ఉన్నదో అటువంటి ప్రేమమయం ఏదైతే ఉన్నదో అది నిరంతరము ఉండే ప్రేమ.
అది నిరన ఒకరోజు ఉండి ఒకరోజు లేకుండా పోయేది కానే కాదు. ఇక్కడ ఈ లోకానికి సంబంధించిన ప్రేమ ఏ విధంగా ఉంటుంది అంటే, మనం ప్రేమగానే ఉంటాం, మనం ఆప్యాయతగానే ఉంటాం, కానీ అది కొద్దిసేపు ఉండి మరలా లేకుండా పోయేది కాబట్టి ఇది శాశ్వతమైనది కానే కాదు. అందువల్ల భక్తితో నిరంతరము భగవంతుని యొక్క భక్తితో కూడుకున్న ప్రేమ ఏ విధంగా ఉంటుంది అంటే ప్రతి ఒక్కరి మీద కూడా ప్రేమమయంగానే ఉంటుంది. ఎందుకు ప్రతి ఒక్కరి మీద ప్రేమమయంగా ఉంటుంది? అందరూ కూడా భగవంతుని యొక్క సంతత ఇదే అంత. మనం ఏ తీరిగా భక్తుడికి ఈ శరీరము, ఈ మనస్సు, ఈ మొత్తం కూడా భగవంతుని యొక్క ఆధారములో ఇది నివసించుతూ ఉన్నది. ఈ భగవంతుని యొక్క ఆధారం అంటూ లేకపోతే దీనికి ఉనికి అంటూ లేనే లేదు అని తను నిల తెలుసుకున్న భక్తుడు ఎవరైతే ఉన్నాడో అటువంటి భక్తుడే నిరంతరము భగవంతుని యొక్క భక్తితోటి తను కూడుకొని తన సర్వకార్యకలాపాలు ఏవైతే ఉండయో అవి మొత్తం కూడా అటువంటి భక్తిమయంగా చేసుకొని ముందుకెళుతూ ఉంటాడు. కాబట్టి తను ఏది చూసినా భగవంతుని యొక్క స్వరూపమే, ఏది విన్నా కూడా తను భగవంతుని యొక్క స్వరూపమే. భగవంతుడు తప్ప ఇక్కడ ఈ సృష్టిలో రెండవది అంటూ లేనే లేదు అని నిరంతరము అటువంటి భక్తి భావనతో కూడుకోనుంటాడు భక్తుడు. అట్టి శుద్ధాంతఃకరణములు అంటే అటువంటి శుద్ధమైన అంతఃకరణం ఏదైతే ఉన్నదో, ఇక్కడ అంతఃకరణం అంటే మన హృదయంలో అంతఃకరణ చతుష్టయము అని అంటాం మన ఇంద్రియాదులని. మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము, ఈ నాలుగు అంతఃకరణ చతుష్టయము అంటాం. అటువంటి అంతఃకరణ చతుష్టయము ఇటువంటి భక్తితో కూడుకున్నప్పుడు అది ఒకవేళ స్వప్నమందు కూడా మనకి జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుసుప్తవస్థ అని రోజువారీలో మనకి ఈ మూడవస్థలు ప్రతి ఒక్క శరీరానికి కూడా మారుతూ ఉంటాయి అన్నమాట. అయితే దీంట్లో స్వప్నావస్థ అనేది మనం నిద్రపోయినప్పుడు, అర్ధ నిద్ర మనకి ఉన్నప్పుడు, మనకు స్వప్నం అనేది వచ్చినప్పుడు మనం ఒకచోటే పడుకొని ఉంటాము, ఎక్కడెక్కడో ఏదేదో చేసి అది మనకే విపరీతమైన వ్యతిరేకమైనది కావచ్చు, మనకు సానుకూలమైనది కూడా కావచ్చు. కానీ ఏదైనా సరే ఇటువంటి భక్తి భావనతో కూడుకున్న వారికి ఎటువంటి స్వప్నం వచ్చుద్ది అంటే యమరాజుని కూడా చూడకుందురు. సాక్షాత్తు యముడే వచ్చి మన ప్రాణాలని తీసుకెళ్లే సమయమైనా సరే, సమయము వచ్చినప్పుడు కూడా అటువంటి యముణ్ణు కూడా దగ్గరకు రాకుండా ఉండే పరిస్థితికి ఈ భక్తుడు ఉంటాడు. కాబట్టి ఈ భాగవత రత్నాకరం అనేది ఆ విధంగా మనకి ఈ రత్నాకరం, భాగవత రత్నాకరం అనేది ఆ విధంగా మనకు ఉపయోగపడుద్ది అని మనకి ఇక్కడ పెద్దలు సెలవిచ్చుచూ ఉన్నారు. నప్రేతో నప్రేతో నాపిచాచో వా రాక్షసో వా సురోపి వా భక్తియుక్త మనస్కానాం స్పర్శనేన ప్రభుర్భవేత్. ఎవరి హృదయమందు భక్తి అను మహారాణి నివసించుచుండును అట్టి వారిని భూతప్రేత పిశాచ రాక్షస ద్వైతాదులు దైత్యాదులు కూడా తాకజాలరు. ఇంకా ఈ హృదయములో ఈ భక్తి భావన కలిగి ఉన్నవారికి ఏ విధంగా ఉంటుంది అంటే భూతాలు, ప్రేతాలు, పిశాచాలు, రాక్షస రాక్షసులు, దైత్యాదులు కూడా వీళ్ళని తాకలేరు. ఎందుకు ఈ భూత ప్రేత పిశాచ రాక్షసాదులు దైత్యాదులు తాకజాలరు అంటే భగవంతుని యొక్క భక్తితో కూడుకున్న శక్తి సమర్థత అనేది అటువంటిది. అంటే ఈ సృష్టిలో భగవంతుని కన్నా శక్తివంతమైనది శక్తి ఏదీనూ కూడా లేదు. అది ఎంత బలం కలిగిన రాక్షసుడైనా సరే, ఎంత బలం కలిగిన భూతాలైనా సరే, ఎంత బలం శక్తి సమర్థత కలిగిన ప్రేత దైత్యాదులైనా సరే భగవంతుని యొక్క దగ్గరకి కూడా వీళ్ళు చేరలేరు. ఎందుకు అంటే భగవంతునికి వీళ్ళు వ్యతిరేకమైన స్వరూపం అన్నమాట. భగవంతుడు ఈ తూర్పుగా అంటే వీళ్ళు పడమటగా ఉంటారు. ఇంకొక రెండో విషయం ఏంటిది అంటే వీళ్ళందరూ కూడా ఈ రాక్షసాదులు ఈ ప్రేతాదులు ఇవన్నీ కూడా భగవంతుని యొక్క ఉనికి చూచి చూడకదలికే వీళ్ళ ఉనికనేది కూడా లేక కోల్పోవటం అనేది జరుగుద్ది. ఇందులో భూతాలు రాక్షసాదులు అంటే ఎవరో కాదు, మన అంతర్గతంగా ఉండే ఏ వ్యతిరేకమైన ఈ రజోగుణ ప్రవృత్తి ఏదైతే ఉన్నదో అంతకన్నా రాక్షసుడు మనకే శత్రువు ఇంకెవడూ లేనే లేడు. అటువంటి అంతఃకరణములో ఉండే ఏ రజోగుణ సంపత్తి కలిగిన యొక్క వాతావరణం అయితే మనకు తటస్థించుద్దో అదే ఇక్కడ మనకు రాక్షసత్వము అంటే. అటువంటి రాక్షసుడు మనలో కానీ తయారయ్యాడు అంటే మనల్ని అతలాకుతలం చేసి అనేక విధాలైన హింసలోకి, అనేక విధాలైన నరకాన్ని మనకు చూపించటం జరుగుద్ది. దీనికి ఉదాహరణ ఏంటిది అంటే రావణాసురుడే ఇక్కడ రజోగుణ ప్రవృత్తికి సంబంధించిన వ్యక్తి. రావణాసురుడి యొక్క ప్రవృత్తి దేనికి సంబంధించింది అంటే రజోగుణానికి సంబంధించిందనమాట. అటువంటి రజోగుణ ప్రవృత్తి తన దగ్గర ఉండదు కాబట్టే అటువంటి హింస, అటువంటి నరకం తనుబడింది గాక తను లో తను ఏదైతే తన దేశం ఉందో, ఆ రావణాసురుల లంక ఏదైతే ఉన్నదో ఆ లంకలో ఉన్న ప్రజలందరూ కూడా తను రాజు కాబట్టి ఆ రాజు చేసే యొక్క రజోగుణ ప్రవృత్తితోటి తన కుటుంబము కాక తన బంధుమిత్రాదులు కాక తన ప్రజలు కూడా మొత్తం సర్వనాశనం అవ్వటం జరిగింది. అదేవిధంగా ఇంకా మనం చూసుకున్నట్టయితే దుర్యోధనుడి యొక్క ప్రవృత్తి కూడా రజోగుణానికి సంబంధించింది. ఇక్కడ రజోగుణం యొక్క ప్రవృత్తి ఆ విధంగా తన యొక్క అహంకారంతో తను అన్నమాటే నెగ్గాలి, తను అనుకున్నదే నిజమవ్వాలి, తనకంటే ఎక్కువ ఎవరూ ఉండకూడదు అనే అటువంటి గుణ ప్రవృత్తి కలిగిన వారు వాళ్ళు వాళ్ళకు వాళ్ళు బాధపడేది కాక వాళ్ళతోటి చుట్టుకున్న ఏ ఊరైనా సరే అందరిని కూడా బాధపెట్టి తన మాటను నెగ్గించుకోవాలి అని చూసే యొక్క మనస్తత్వం ఏదైతే ఉన్నదో అదే రజోగుణం. అటువంటి రజోగుణానికి సంబంధించిన రాక్షసులు మన హృదయములో లేకుండా పోవాలి అంటే నిరంతరము ఈ భగవంతుని యొక్క భక్తి అను మహారాణి, ఇక్కడ మహారాణి అని భక్తికి మనకు బిరుదునిచ్చారు పెద్దలు. అటువంటి మహారాణిని మన హృదయములో కానీ కానీ నిలుపుకున్నట్లయితే ఇటువంటి రజోగుణానికి సంబంధించిన రాక్షసత్వం అనేది మనకి ఎటువంటి పరిస్థితుల్లో కూడా మన లోన చేరనే చేరదు. ఇట్లా ఇంకా ఈ ప్రేత పిశాచ రాక్షస దైత్యాదులు అందరూ కూడా దేనికి సంబంధించిన వాళ్ళు అంటే ఈ సత్వగుణము, రజోగుణము, తమోగుణము, ఈ మూడు గుణాలు మనం అనుకుంటాము లోకములో రాక్షసులంటే ఎక్కడో అడవిలోనో లేకపోతే ఏదో దేశములోనో వాళ్ళు నివసించుతూ ఉంటారు. వాళ్ళకి కూరలు ఉంటాయి, లేకపోతే కొమ్ములు ఉంటాయి అని మన చరిత్రలో పురాణాలలో మన పెద్దలు అక్కడక్కడ వర్ణించినట్టుగా మనకు అటువంటి రూపకాన్ని చూసి మనకి అనేక రకాలుగా మన పురాణ చరిత్రలో చెబుతూ ఉంటాయి అన్నమాట. వాస్తవకంగా ఆ కూరలుండే రాక్షసు కన్నా కూడా, ఆ కొమ్ములున్న రాక్షసు కన్నా కూడా మనలోనే అంతకన్నా పెద్ద రాక్షసత్వం రాక్షసులు మనలోనే దాగి ఉన్నారు. అటువంటి రాక్షసులు ఎవరైతే ఉన్నారో మనల్ని నిరంతరము వాళ్ళని అతలాకుతలము చేసి మనల్ని మంచి మార్గాన నడవనీయకుండా ఏ కాడకే లేకనే ఉండట్టుగా భ్రమ కల్పించి దానితోటే కూడుకున్న ప్రపంచం ఏదైతే ఉన్నదో అదే నిజము అని దాని వైపు లాగి నానమైన చిత్రవదలు పెట్టే మన మన హృదయములో ఉన్న రాక్షసులు ఎవరైతే ఉన్నారో ఆ రాక్షసుల కన్నా బలమైన వాళ్ళు, ఆ రాక్షసుల కన్నా మనల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు ఈ బయట ప్రపంచం మీద ఎవరూ కూడా లేనే లేదు. ఎందుకు అంటే ఈ బయట ప్రపంచంలో ఎవరైనా మనకు శత్రువు ఉన్నాడు అంటే ఆ శత్రువు మనకే అనుకూలంగా ఉంటే అతనితోటి మనం స్నేహంగా ఉంటాము, లేకపోతే దూరంగా ఉండి మన పనేదో మన నడతేదో మన మార్గమేదో మనం చూసుకుని వెళ్తాం. కానీ మనం తొలగి వెళ్ళినా కానీ తొలగి వెళ్ళనీయకుండా ఉండి మన అంతర్గతంగా ఉండే రాక్షసులు మనం ఎటు తొలగి వెళ్ళినా కానీ మనల్ని తొలగి వెళ్ళనీయరు. అటువంటి తిష్టేసుకున్న రాక్షసులు మన హృదయంలో ఉండారన్నమాట. అటువంటి రాక్షసులు మన జోలికి రాకుండా ఉండాలి అంటే నిరంతరము ఈ భగవంతుని యొక్క భక్తి అనే మహారాణిని మన హృదయములో నిరంతరము కానీ ఎవరైతే నిలుపుకుంటూ ఉంటారో వాళ్ళకి తప్పనిసరిగా ఈ రాక్షసులు ద్వారా విముక్తి అనేది జరిగి ఎప్పుడూ కూడా రాక్షస స్వాభావికాలైన గుణాలు మనలో ప్రేరితమంటూ కాకుండా నిరంతరం ఆ భగవంతుని భక్తిలోనే విలీనమై సాగుతూ ఉంటాడు భక్తుడు. కాబట్టి అటువంటి యొక్క మహాత్తర ఫలితం అనేది ఈ భాగవత రత్నాకరములో మనకే దొరుకుద్ది. మనకు అటువంటి యొక్క విధానం అనేది మన తయ మనకు తయారవుద్ది అన్నమాట. అది ఎక్కడ మనకు తెలియజేయటము. ఓం తత్సత్.